ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న మండలం సింహాద్రిపురం గ్రామంలో గత పది సంవత్సరాల క్రితం ఎలక్ట్రికల్ పోల్ మేచి పడిపోయి మొత్తం ఈ చాచు దగ్గర నుంచి అంతా కూడా ఇంకా చలనం లేకుండా అయిపోవడం జరిగింది తమ్ముడు పీతల వీర వెంకట సత్యనారాయణ ఇతను కష్టపడి కుటుంబాన్ని సంపాదించుకునే వయసులో ఈ రకమైన నిస్సహాయ స్థితిలో ఉండడం వల్ల చాలా కష్టాలు ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగింది వీరికి పెన్షన్ సమస్య కూడా వచ్చింది అని చెప్పేసి మాకు చెప్పడంలో జిల్లా కలెక్టర్ గారి దగ్గరికి తీసుకుని వెళ్ళి కారులోనే తీసుకుని వెళ్ళి పెన్షన్ కొంచెం ఎక్కువ పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి జిల్లా కలెక్టర్ గారిని మేమందరం కూడా సమస్య వివరిస్తే కలెక్టర్ గారు కూడా స్పందించి ఇతను పెన్షన్ కూడా పూర్తి స్థాయిలో మంజూరు చేయడం జరిగింది వీరి తండ్రి గారు వృద్ధుడు అదే రకంగా వీరి అక్క ఈ వద్ద తండ్రి పనిలోకి వెళ్ళారు ఈ అక్క ఈ యొక్క దివ్యాంగుడైన సత్యనారాయణ గారిని తండ్రిని ఇంటి దగ్గర వంట ఈ పని చూసుకోవడానికే సరిపోతా ఉంది వీళ్ళకి ఆదాయ మార్గం లేదు ఈ పెన్షన్ మీద వచ్చే డబ్బులతో వీరు మందులకి కుటుంబం గడటం ఇబ్బందిగా ఉంది ఏదైనా ఉపాధి కల్పించండి అని చెప్పేసి సత్యనారాయణ గారు కోరడం జరిగింది మరి ఏ రకమైన ఉపాధి కల్పిస్తే వీరికి మేలు జరుగుద్దని అని చెప్పేసి మేమంతా ఆలోచిస్తే ఈ గ్రామంలో తాపి మేస్తులు ఎక్కువ భవన నిర్మాణ కార్మికులు వారందరూ కూడా ఈ సామాగ్రి భవన నిర్మాణ కార్మికులు ఉపయోగించే సామాగ్రి అద్దెకు పట్టుకెళ్తూ ఉంటారు అందుకని నా మిత్రుల సహకారంతో వీర వెంకట సత్యానికి ఈ రోజు ఈ బిల్డింగ్ పిల్లర్స్ వేసుకునే బాక్సులు పిల్లర్స్ వేసుకునే బాక్సులు అదే రకంగా వాటర్ డ్రమ్ములు ఇసుక జిల్లు అదే రకంగా జడంచీలు సూపు కట్టలు అదే రకంగా గిన్నెలు గిన్నెలు పార్లు మొత్తం భవన నిర్మాణ కార్మికులు ఉపయోగించే సామాగ్రి అంతా కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది ఈ సందర్భంగా ఈ గ్రామంలో ఉన్న తాపి మేస్తులందరూ కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఈ కేతల వీర వెంకట సత్యనారాయణ గారి దగ్గర మీరు ఈ సామాగ్రి అద్దెకు పట్టుకెళ్లి మళ్ళీ వాటిని భద్రంగా వీరికి అప్పచెప్పి వారికి ఇవ్వడం వల్ల అంటే బయట వారు ఎక్కడి నుంచో మీరు తెచ్చుకుని అద్దె సామాన్లు తెచ్చుకునే బదులు మీ గ్రామంలోని ఇతని దగ్గర అద్దెకి పట్టుకుని వెళ్ళడం వల్ల ఇతనికి మేలు జరిగేలా జరుగుతుందని చెప్పేసి ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తూ మరి ఈ యొక్క సేవా కార్యక్రమంలో పాల్గొని సహకారం చేసిన నా మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు హ్యాపీ మేస్తలకి సంబంధించిన వస్తువులన్నీ నాకు కొని ఏర్పాటు చేసి నాకు ఇచ్చి నువ్వు అద్దెకి తిప్పుకొమ్మా నీకు ఆ దెబ్బలు నీకు కుటుంబ పోషణ ఆ పెన్షను పెన్షన్ కొమ్ము నీకు మందులకి గట్ట సరిపోయిన ఆ యమ్మ కుటుంబం ఖర్చులకి వస్తే అని నాకు అన్నీ ఏర్పాటు చేశారండి వారికి వారి కుటుంబం వాళ్ళ మిత్ర బృంద మిత్రులకి అందరికీ స్నేహితులందరికీ మిత్ర బృందం అందరికీ ధన్యవాదాలండి చాలా చాలా ధన్యవాదాలు అండి మేము మీరు ఎప్పటికీ మర్చిపోలేమండి నాకు ఎంతో ఆదుకుని నన్ను నాకు అన్నం పెట్టారండి మీరు మిమ్మల్ని ఎప్పుడు తెలుసుకుంటూనే ఉంటామండి మేము అన్నం తింటున్నామంటే మీ సెలవు అండి మీ తిన్నాం నిన్నమంటే మీ సెలవు అండి మీరు పెట్టిన ఆ బెక్స్యండి మాకు మేము తినేదంతా దంతా మీ అందరికి చాలా ధన్యవాదాలు మీ గారు మిత్రులందరికీ అమ్మ మిత్ర బృందం అందరికీ ఆ దేవ దేవుడు ఆశీస్సులు వెళ్ళ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ధన్యవాదాలు మానవ సేవయే మాధవ సేవ ప్రార్థించే పెదవులకన్నా సహాయం చేసే చేతులు మిన్న ఇటువంటి పీతల వీర వెంకట సత్యనారాయణ లాంటి కష్టాల్లో ఉన్నటువంటి స్థితిలో ఉన్నటువంటి మరి ఆసరా కోసం ఎదురు చూస్తున్నటువంటి ఎంతోమంది ఎన్నో గ్రామాల్లో ఉన్నారు దయచేసి మీ యొక్క పుట్టినరోజులు అవ్వచ్చు పెళ్లి రోజులు అవ్వచ్చు పెద్దవాళ్ళ కార్యక్రమాలకి మనం విపరీతంగా ఖర్చు పెట్టే బదులు ఆ డబ్బుల్ని ఇటువంటి సేవా కార్యక్రమాలకి ఇచ్చి ఇటువంటి స్థితిలో ఉన్న వాళ్ళని మనం ఆదుకోవడం వల్ల వారికి మంచి భవిష్యత్తు ఇచ్చినట్టు అవుద్ది అని చెప్పేసి ప్రతి ఒక్కరూ కూడా మనకి తోచిన విధంగా ఎంతో కొంత సేవా కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నా ఇంకా నాకు తెలిసిన వాళ్ళతో కూడా ఎప్పుడు మేము